తిరుమలలో ఏడుకొండల పేర్లు ఎలా వచ్చాయి? ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూస్తే మనకు ఇన్ని అద్భుతాలు తిరుమలలో ఉన్నాయా అని తెలుస్తుంది. ఒక్కొక్క కొండకు ఒక్కొక్క చరిత్ర ఉంది. అది ఏమిటో ఇప్పుడు చూద్దాం. గరుడాద్రి అనే కొండ పేరు ఎలా వచ్చిందంటే, మహావిష్ణువు దర్శనం కోసం గరుత్మంతుడు తిరుమలకు వచ్చాడని మరియు అక్కడ తపస్సు చేశాడని, అందువల్ల గరుత్మంతుని పేరు మీద గరుడాద్రి అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. వృషభాద్రి అనే కొండ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం వృషభాసురుడు ఒక రాక్షసుడు. వృషభం అంటే ఎద్దు ఆకారంలో ఉన్న రాక్షసుడు. అతను శివుని కోసం తిరుమల కొండల్లో గాఢ తపస్సు చేశాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి ఏదైనా వరం కావాలంటే కోరుకో అన్నాడు. అప్పుడు అతను నా మనసులో నేను కోరినా వారిని వెంటనే నాశనం చేసే వరం కావాలని అన్నాడు. శివుడు ఆ వరం ఇచ్చేశాడు. తర్వాత వృషభాసురుడు గర్వంతో తన శక్తిని పరీక్షించుకోవాలని శివుడినే చంపాలని ప్రయత్నించాడు. శివుడు మహావిష్ణువును ఆశ్రయించగా మహావిష్ణువు అందమైన అమ్మాయి మోహిని అవతారం ఎత్తి వృషభాసురుణ్ణి మోసంగా అతన్ని చంపాడు. మహావిష్ణువు తిరుమల కొండల్లో వృషభాసురుణ్ణి చంపాడు. కావున ఆ కొండకు వృషభాద్రి అని పేరు వచ్చింది. అంజనాద్రి అనే కొండ పేరు ఎలా వచ్చిందంటే, అంజనాదేవికి పుత్ర సంతానం కోసం ఈ తిరుమల కొండలో తపస్సు చేసిందంట. తపస్సు వల్ల అంజనాదేవికి హనుమంతుడు జన్మించాడు. హనుమంతుడు చిన్నతనంలో సూర్యుని పండు అనుకుని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఈ సంఘటన కూడా ఈ తిరుమల కొండల్లో జరిగిందంట. ఈ విధంగా అంజనాదేవి పేరు మీద అంజనాద్రి అని పేరు వచ్చింది. నీలాద్రి అనే కొండ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఒక వేటగాడు విసిరిన ఒక చిన్న బాణం తిరుమల శ్రీనివాసుని తలకు తగిలింది. తగిలిన చోట చర్మం పలచనై చిన్నానంగా ఖాళీ కనిపించింది. అది గమనించిన నీలాదేవి తన తలలో నుంచి కొంత జుట్టును తెంపి తిరుమల శ్రీనివాసుని తగిలిన చర్మంపై కప్పింది. నీలాదేవి, నీవు నాకు చేసిన ఈ అపూర్వ త్యాగానికి గుర్తుగా భవిష్యత్తులో భక్తులు తమ జుట్టును నాకు అర్పించినప్పుడు అది నీకే అర్పణంగా పరిగణింపబడుతుంది. ప్రతి ఒక్క భక్తుడు తన తలనీలాలు సమర్పించినప్పుడు అది నీ మహాత్యాగాన్ని స్మరించుకుంటూ నీకోసం భక్తి సూచనగా నేను పరిగణిస్తాను అని తిరుమల శ్రీనివాసుడు అన్నాడు. ఆ విధంగా నీలాదేవి తల్లి త్యాగ ఫలితంగా నీలాద్రి అని పేరు వచ్చింది. శేషాద్రి అనే కొండ పేరు ఎలా వచ్చిందంటే, మహావిష్ణువు కలియుగంలో తిరుమలలో శ్రీనివాసుని రూపంలో భూలోకానికి వచ్చేందుకు సిద్ధమయ్యారు. అప్పుడు ఆదిశేషుడు, ప్రభు, మీరు భూమిపై నివాసం చేయాలంటే నేను మీకు పీఠమవుతానని కోరాడు. దీంతో ఆదిశేషులు తన శరీరాన్ని శిలారూపంలో మారుస్తూ తిరుమల శైలిగా అవతరించాడు. తిరుమల ఘాటు రోడ్డులో ప్రయాణిస్తున్నప్పుడు మొదట కనిపించేది ఈ శేషాద్రి శిఖరం. ఈ విధంగా ఆదిశేషుని పేరు మీద శేషాద్రి కొండ అని పేరు వచ్చింది. వెంకటాద్రి అనే కొండ పేరు ఎలా వచ్చిందంటే, కలియుగంలో మహాలక్ష్మి భూలోకంలోకి పద్మావతి దేవిగా అవతరించింది. శ్రీహరి ఆమెను వివాహం చేసుకోవడానికి తిరుమలలోని వెంకటాద్రి పర్వతాన్ని నివాస స్థలంగా ఎంచుకున్నాడు. ఏడుకొండల్లో వెంకటాద్రి అనే ప్రధాన శిఖరం. అందుకే స్వామివారి ఆలయం అక్కడే వెలిసింది. అందువల్ల ఈ శిఖరాన్ని వెంకటాద్రి అంటారు. నారాయణాద్రి అని కొండ పేరు ఎలా వచ్చిందంటే, నారాయణ మహర్షి పూర్వం మహావిష్ణు కోసం తపస్సు చేసిన చోటును నారాయణాద్రి అని పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఏడు కొండల పేర్లు వచ్చాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ నమః.